ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు సృష్టికర్త అయిన యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. రాగల వాటిని గూర్చి నన్ను అడుగుదురా? అడుగుడి. నా హస్తకార్యముల గూర్చి నాకే ఆజ్ఞాపింతురా? ఆజ్ఞాపించుడి. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 11వ వచనం. యేసు ప్రభు తన అద్భుత కార్యాలు చేసేటప్పుడు ఈ వాక్య భాగాన్ని ఆధారం చేసుకున్నాడు. యెహోషువకు విజయ ఘడియలు సమీపించగా శత్రునాశనం సంపూర్ణమయ్యేలా తన కత్తిని ఆకాశం వైపుకు చాపి సూర్యుడా అస్తమించకు అని ఆజ్ఞాపించినప్పుడు ఈ వాగ్దానాన్ని ఉపయోగించుకున్నాడు. 3.5 సంవత్సరాలు ఏలియా ఆకాశపు వాకిళ్లను మూసి వర్షం లేకుండా చేసిన సందర్భం దేవుని హస్తకార్యాలను గూర్చి ఆయనకు ఆజ్ఞాపించినట్టే కదా. మరణశయ్యపై ఉన్న వ్యక్తి దగ్గర మోకాళ్లుని మరణాన్ని దూరంగా తరిమిన మార్టిన్ లూథర్కి ఆ అధికారాన్ని ఇచ్చింది ఈ మాటే. దేవుడు మనల్ని తనతో ఒక ఉత్కృష్టమైన సంబంధాన్ని కలిగి ఉండటానికి పిలుస్తున్నాడు. ఆకాశ విశాలాన్ని నా చేతులతో పరిచాను, దానిలోని నక్షత్ర సమూహాలను ఆజ్ఞాపిస్తున్నాను అంటూ యెహోవా దేవుడనే మాటలు మనందరికీ తెలుసు. అయితే ఇలాంటి దేవుడు మన ఆజ్ఞను స్వీకరించడానికి సిద్ధపడి మనల్ని ఆహ్వానిస్తున్నాడు. ఏమిటి విపరీతం! ఇలాంటి సంబంధం ఎంత ఆశ్చర్యకరం! దేవుణ్ణే ఆజ్ఞాపించడానికి మనకున్న అవకాశానికి నత్తినత్తిగా అవిశ్వాసంతో మనం చేసే సగం సగం ప్రార్థనలకి పొంతన ఎక్కడా? నమ్మకం లేక మనం చేసిన ప్రార్థనలే మళ్లీ మళ్లీ చేస్తూ ఉంటే ఇక వాటికి పదునెలా ఉంటుంది? తన ఇహలోకపు అవతారంలో దేవుడైన యేసుక్రీస్తు చాలాసార్లు మనుషుల ఆజ్ఞల కోసం అడిగాడు. యెరికో పట్టణంలో ప్రవేశిస్తూ ఉన్నప్పుడు గ్రుడ్డివాళ్లు ఎదురైతే తనకై తాను ఏమీ చెయ్యలేదు. నేను మీకు ఏమి చెయ్యాలని కోరుతున్నారు అంటే చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను అన్నట్టే కదా. తన మహిమల తాళపు చెవిని సురోఫెనికి స్త్రీకి అప్పగించి నీ ఇష్టం, ఏం కావాలో తీసుకో అన్నట్టు యేసుక్రీస్తు వ్యవహరించలేదా? తన పిల్లలను ఎలాంటి ఉన్నత స్థానానికి దేవుడు హెచ్చిస్తూ ఉన్నాడో మన మానవ జ్ఞానం అర్థం చేసుకోగలదా? ఆయన ఏమంటున్నాడు? మహిమా ప్రభావాలన్నీ నీ ఆధీనానికి ఇస్తున్నాను, నా నామం చొప్పున నీవు ఏది అడిగినా నేను నెరవేరుస్తాను. కొండతో చెప్పండి కడలిలో పడమని, గుండెలో శంక వదలండి, తండ్రి మాటని నమ్మండి. అడ్డుగానున్న కొండల్ని తండ్రి పేరట అదిలించండి. హుంకరించిన అడ్డుగోడను తృణీకరించండి. మౌన ప్రార్థనతో నేల కూలిన బురుజుల్ని చూసి జయగీతాలు పాడండి. విశ్వాసంతో విశ్రమించండి. ఇత్తడి తలుపులు ఇనుపు గడియలు విశ్వాసి సాగిపోవడానికి వింతగా తెరుచుకుంటాయి. విలువైన నెత్తురు తెచ్చిన విమోచన రాత్రిని పిలవండి. త్రిత్వం ఏకమై తెస్తుంది దాన్ని. ఇది జరుగుతుంది, నమ్మండి వాక్యాన్ని. అడ్డుగానున్న కొండల్ని తండ్రి పేరిట అదిలించండి. విశ్వాసాన్ని చేబూని సందేహాన్ని త్యజించి అసాధ్యాన్ని సాధ్యం చేసే అద్భుతమైన శక్తిని ధరించి అన్నింటినీ జరిగించండి. వాక్యంలో నిలబడి అడ్డుగానున్న కొండల్ని తండ్రి పేరిట అదిలించండి.